వెళ్ళిపో.
ఏ మాదిరి
మొత్తము బాన్సువాడ
మనం మన రెండు బళ్ళు ఫస్ట్ లోపల.
ముప్పై తారీఖు నవంబర్ ముప్పై నాడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గంలో కూడా రేపు ముప్పై తారీఖు నాడు జరగబోతున్నాయి. ఇరవై తొమ్మిది మరియు ముప్పై నాడు మా యొక్క ప్రత్యేకమైనటువంటి బందోబస్తు ఉంటుంది. ఈ polling stations, all polling station, అన్ని పోలింగ్ స్టేషన్లు మరియు పోలింగ్ లొకేషన్స్లో ఇప్పుడు కేంద్ర బలగాలు కూడా మనకు ఇక్కడ నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ పంపించడం జరిగింది ఇక్కడికి ఈ ఎలక్షన్ల బందోబస్తు నిమిత్తం. సో వాళ్ళందరినీ కూడా రేపు ఇరవై తొమ్మిది మరియు ముప్పై ఏదైతే సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో బాన్సువాడ నియోజకవర్గంలో అక్కడ వీళ్ళందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈరోజు ఈ కేంద్ర బలగాలతోని బాన్సువాడ పట్టణంలో కవాతు చేయడం జరుగుతుంది. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశము రేపు ముప్పై నాడు ప్రతి పౌరుడు, ఓటు హక్కు కలిగినటువంటి ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా తమ యొక్క ఓటు హక్కును కలిగించుకునే విధంగా వాళ్ళకి భద్రత మరియు భరోసా కల్పించడానికి ఈ కవాతు చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా, ఓటు హక్కు ఉన్న ప్రజలందరికీ కూడా మా యొక్క గమనిక బాన్సువాడ సబ్ డివిజన్ పోలీస్ తరఫున వాళ్ళందరూ కూడా తమ ఆ ఓటు హక్కును స్వేచ్ఛగా సంపూర్ణంగా ఉపయోగించుకోవాలని అటు వారికి మేము పూర్తి భద్రత కలిగిస్తాము. అదేవిధంగా సంఘ విద్రోహ శక్తులు కానీ ఈ పోలింగ్ ప్రక్రియను ఆటంకం కలిగించే వారిపైన కూడా మేము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకమైనటువంటి సెక్షన్లు, చట్టాలు కూడా ఉన్నాయి అటువంటి వారికి. మిగతా కూడా మేము అందరినీ ట్రబుల్ మాంగర్స్ అందరినీ కూడా బాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రజలందరికీ మేము సా మా యొక్క విజ్ఞప్తి, ఈ ఎన్నికలందరూ కూడా ఎన్నికలు పూర్తిగా సాఫీగా జరగడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.